హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నెల్లూరు లక్ష్మిని. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు అందరూ కూడా బాగుండాలి, అందులో నేను ఉండాలనుకుంటాను. అయితే నేను ఎందుకు ఈ వీడియో చేస్తున్నానంటే, సిస్టరు విఎల్ బ్లాగ్స్ అని వెంకటలక్ష్మి సిస్టర్ ఉన్నారు. తనైతే లైవ్ చేస్తారు గురువారం, శనివారం, ఆదివారం, ఆ మూడు రోజులు మాత్రమే వారానికి. అయితే ఏం చెప్తారు తెలుసా లైవ్లో? రామాయణం, మహాభారతం, సుందరకాండ. సుందరకాండ అయితే అయిపోయింది, నేను చూశాను. అసలు ఎంత బాగా చెప్తారంటే సూపర్గా చెప్తారు ఫ్రెండ్స్. మనం నిజంగా ఈ బిజీ లైఫ్లో కనీసం ఈ వారానికి మూడు రోజులైనా పోనీ అట్లీస్ట్ ఒక్క రోజైనా ఆ సిస్టర్ లైవ్ చూస్తే కొంచెం మనకి మైండ్కి బాగుంటుంది, మన ఇంట్లో కూడా పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. దయచేసి మీరు మీకు చూడాలనిపిస్తే నేను ఈ స్క్రీన్ షాట్ పెట్టున్నాను ఫ్రెండ్స్, ఈ వీడియోలోనే చూడండి, ఒకసారి చూడండి, మనకి ఎంత హ్యాపీగా ఉంటుందో చూడండి. మనం చదవాలంటే చదవలేరు కదా అందరూ, అంటే చదివే వాళ్ళు చదువుతారు, ఎట్లయినా సిస్టర్ చదివినట్టు చదవలేం. వాళ్ళంటే నేర్చుకో ఉన్నారు బాగా, శ్లోకాలన్నీ చాలా బాగా చూడకుండానే చెప్తారు సిస్టరు. వాళ్ళ హస్బెండ్ కూడా నాయుడు గారని, ఇద్దరు కూర్చొని లైవ్ చేస్తారు. మీలో ఎంతమందికి తెలుసో తెలియదు తెలియదు నాకు ఈ ఛానల్. నేనైతే ఈ మధ్య ఇటీవల వెళ్ళాను. ఈ మూడు రోజులు, వారానికి మూడు రోజులే, గంట సేపు, ఒకటిన్నర గంట అట్టుంటుంది అనుకుంటా. అయితే టైమే తెలియదు ఫ్రెండ్స్, అప్పుడే అయిపోయిందా అనిపిస్తుంది నాకైతే. నేను ఇంట్లో పని చేసుకుంటూ కాసేపు అట్లా ఇట్లా తిరుగుతూ కూర్చొని అట్లా చూస్తూ ఉంటాను, వింటూ ఉంటాను. కనీసం మీరు చూడకపోయినా ఆ వింటున్నా కూడా ఆ మాటలు మనకి చాలా పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. మీరు ఈరోజు ఐదు గంటలకు అను ఐదు గంటలకు ఉంటుంది, చూడండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకి అన్ని లైవ్లతో పాటు ఇలాంటి లైవ్లు కూడా ఒకటి ఆరా ఉండాలి. నేను చెప్పాను కదా, శ్రీలు టీవీ ఛానల్ ఒకటి, ఈ విఎల్ బ్లాక్ సిస్టర్, ఆ సిస్టర్ వాళ్ళ ఇద్దరు ఏంటంటే అతను ఆ సిస్టర్ అయితే సైకాలజిస్టు, ఆ సిస్టర్ చెప్పేటే ఆ సిస్టర్ చెప్తారు, అవి మంచి మాటలు చెప్తారు మనకి పనికొచ్చే. అందులో జానకి రామయ్య గారు అని ఆయుర్వేదం డాక్టర్ ఉన్నారు. ఆయనైతే అసలు పాపం ఎంత బాగా చెప్తారో. ఎవరికి ఏ సమస్య వచ్చినా మనం పాటించు పాటించుకున్న తర్వాత సంగతి, మనం సలహాలు అడిగితే చెప్పేవాళ్ళు కావాలి కదా మనకి, ఫ్రీగా చెప్తారు. మీరు చూడండి ఫ్రెండ్స్, ఈరోజు ఐదు గంటలకు ఉంటుంది లైవ్, చూసి తరించండి. ఎందుకంటే నేను చిన్నప్పుడైతే మేము హరికథ, బా భారతం, రామాయణం, బాలభారతం అలాంటివన్నీ సినిమా రూపాన్ని కానీ, ఇట్లా హరికథ కాలక్షేపం కానీ అట్లా గుడికాడ జరిగితే గోతాలు సాపలు తీసుకుని వెళ్ళేవాళ్ళం. వెళ్ళి స్థలం ఆక్రమించుకొని కూర్చునేవాళ్ళం. కూర్చొని అలాగే చూసేవాళ్ళం. అంత బాగా నాకు ఆ చిన్ననాటి గుర్తులే వచ్చాయి. ఈ సిస్టర్ చెప్తుంటే కూడా అలాగే కూర్చొని వింటూ ఉంటాం. అలాంటి లైవ్ చూస్తున్నప్పుడు కూడా మా ఇంట్లో కూడా ఎవరు ఏమనరు, ఎందుకంటే వింటుందిలే మంచి మాటలు కదా చూడండి ఇలా అనేసి, అంటే అట్లాగే చూడాల్సిన అవసరం లేదు. మెసేజ్లు పెట్టినా పెట్టకపోయినా అది మన ఇష్టం. చూడండి, వినండి, అందరూ వినండి మంచి మాటలు. భగవద్గీత కనీసం మనం చదవలేకపోయినా విన్నా కూడా మంచి పుణ్యమే. విన్నా కూడా మన శ్రవణానందం అంటాం కదా, ఆ విధంగా మన చెవులు చేసుకునే పుణ్యం, కళ్ళు చేసుకునే పుణ్యం, నోరు చేసుకునే పుణ్యం అన్నట్లు మనం విన్నా కూడా మంచిదేను. దయచేసి మీరు ఒకసారి చూడండి ఫ్రెండ్స్. నేను ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. మంచి ఎప్పటికీ పది మందికి చెప్పుకోవాలి, పది మందికి పంచుకోవాలి. చెడ్డి అక్కడికక్కడే మర్చిపోవాలి, ఇంకా కట్ చేసేయాలి. చెడ్డి మనం ఏం తీసుకోవాల్సిన అవసరం లేదు. మంచి మాటలు, మంచి పనులు మనం చేయాలి, ఒకరి చేత చేయించాలి. అదే నా ఉద్దేశం. నాకు అందుకే ఆ ఛానల్ ఈ ఛానల్కి సపోర్ట్ ఎందుకు చేస్తున్నానంటే నా మనసుకి నచ్చింది. మనం మామూలుగా అందరి ఛానళ్ళు బాగుంటాయి, బాగుంటాయంటే దాంట్లో కంటెంట్ ఏమి ఉండదు. మనం వెళ్ళడం, హాయ్ హాయ్ అని చెప్పుకోవడం, ఏంది ఈరోజు ఏం కూరలు, అది ఇది కబుర్లు చెప్పుకోవడం అంతవరకే. ఇవి అట్లా కాదు, మనకు పనికొచ్చే విషయాలు ఉంటాయి, మనం మనకు మంచిది ఇంటే అని నేను ఈ వీడియో చేశాను ఫ్రెండ్స్. మీకు ఎవరికైనా నచ్చకపోతే స్కిప్ చేసేయండి, నచ్చిన వాళ్ళు జాయిన్ అవ్వండి, చూడండి. ఇందులో ఏ స్వార్థాలు ఏమీ లేవు. ఎందుకంటే మంచి పని, మంచి నేను మంచి అనుభవిస్తున్నాను, నా మంచి ఇంకెవరైనా పది మంది అనుభవించాలనే ఉద్దేశంతో నేను చెప్తున్నాను ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్. నేనైతే లింకులు అదే స్క్రీన్ షాట్లు తీసి పెట్టాను, నాకు ఆ లింక్ పెట్టేది అట్లా తెలియలేదు ఫ్రెండ్స్. అందుకనే శ్రీలు టీవీ సిస్టర్ది కూడా నేను అలాగే చేస్తాను, చూడండి. Bye friends.